ఫిలిప్పీన్స్లో రహస్యంగా నిర్వహిస్తున్న కొన్ని ఆసుపత్రులు నేరగాళ్లను చట్టానికి దొరకకుండా సహకరిస్తున్నాయి. వివిధ నేరాలకు పాల్పడిన వారు, కుంభకోణాల్లో ఉన్నవారు అరెస్టు నుంచి తప్పించుకునేందుకు ఈ రహస్య ఆసుపత్రులు సాయం చేస్తున్నాయి. మనీలా దక్షిణ శివారు ప్రాంతాల్లో మే నెలలో ఇలాంటి ఒక ఆసుపత్రిపై దాడులు చేసినట్లు పోలీస్ శాఖ అధికారి తెలిపారు. చట్టవిరుద్ధంగా నిర్వహిస్తున్న ఇలాంటి మరో 2 ఆసుపత్రులు రానున్న వారాల్లో మూతపడతాయని తెలిపారు. 2 నెలల కిందట పాసే నగరంలో ఆసుపత్రిలో హెయిర్ ట్రాన్స్ప్లాంట్ పరికరాలను, డెంటల్ పరికరాలను, చర్మాన్ని తెల్లగా మార్చే ఐవీ డ్రిప్లను స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. వీటి సహాయంతో పూర్తిగా ఒక వ్యక్తిని కొత్త రూపంలోకి మార్చివేయొచ్చని Presidential Anti Organised Crime Commission అధికారి ప్రతినిధి తెలిపారు. చట్టవిరుద్ధంగా నడిచే మరో 2 ఆసుపత్రులు పాసేలోని ఆసుపత్రుల కంటే నాలుగింతల పెద్దవని పోలీసులు నిఘాలో వెల్లడైనట్లు అధికారులు తెలిపారు. ఫిలిప్పీన్స్లో చట్టవిరుద్ధంగా నడుస్తున్న ఆన్లైన్ క్యాసినోలకు చెందిన వారు ఆ ఆసుపత్రులకు క్లయింట్లుగా ఉన్నట్లు తెలిపారు. గ్యాంబ్లింగ్ చట్టవిరుద్ధమైన చైనాలోని జూదగాళ్లకు సేవలందించేందుకు ఈ ఆన్లైన్ క్యాసినోలు లేదా పోగస్ కార్యకలాపాలను సాగిస్తున్నాయి. టెలిఫోన్ స్కాములు, అక్రమంగా మనుషులను తరలించడం వంటి క్రిమినల్ కార్యకలాపాలకు పోగస్ను రక్షణ కవచంగా ఉపయోగిస్తున్నారని పోలీసులు తెలిపారు.